హాయ్ అండి, welcome back to our channel Miracle Family. So ఈరోజైతే లంచ్ బాక్స్లోకి ఆలూ ఫ్రై అలాగే బెండకాయ సాంబార్ చేసిన. సో రెండు చేసిన తర్వాత పిల్లలకి లంచ్ బాక్స్ ఇచ్చేసి వచ్చిన తర్వాత మళ్ళీ హస్బెండ్ కూడా వెళ్ళిపోయిండు ఆఫీస్కి. సో అన్ఎక్స్పెక్టెడ్గా మా అత్తమ్మ వాళ్ళు కూడా కాల్ చేసి ఈరోజు సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇక్కడికి వచ్చేసాయి. అంటే అత్తమ్మ వాళ్ళందరూ కలిసి కాలనీ వాసులు అక్కడ గణపతిని పెట్టుకున్నారు. వాళ్ళు అక్కడ కాలనీ వాసులందరూ కలిసి ఒక దగ్గర కూర్చోబెట్టిల్లు. సో అక్కడ అన్నదానం పెడుతున్నారు. ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత ఇక్కడికి రా, ఇంకా రేపు ఎట్లాగో సాటర్డే కదా అని చెప్పేసి ఉన్నారు. సో ఈ వ్లాగ్ నేను లేట్ అయ్యింది పెట్టడము. సో యాక్చువల్గా మొన్ననే పెట్టాలి, ఇంకా పెట్టలేదు. ఇంకా పెడదాం అనుకునేసరికి కొంచెం మళ్ళీ మేము అక్కడే ఒక 2 డేస్ ఉండేసి వచ్చినాము. మళ్ళీ వచ్చిన తర్వాత కొంచెం షాపింగ్కి అలా అలా వెళ్ళేసరికి లేట్ అయింది. సో అక్కడికైతే వెళ్ళిన తర్వాత మేము అన్నదానం తిన్న తర్వాత అక్కడికి మా ఆడపడుచు కూడా వచ్చింది. సో తను వచ్చిందని ఇంకా నెక్స్ట్ డే మేము ఖైరతాబాద్ గణేష్ దగ్గరికి బయలుదేరినాము. 1 o'clock అట్లా అయింది. ఆ టైంకి బయలుదేరి దర్శనానికి ఇక్కడ ఇది ప్రసాద్ మల్టీప్లెక్స్. ఇక్కడ మేము అంటే వెహికల్ పార్కింగ్ అయితే మనకు గణేష్ దగ్గరికని అలో లేదు, కొంచెం డిస్టెన్స్లోనే అలో ఉంది. సో అక్కడనే పార్కింగ్ చేసేసి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇది యాక్చువల్గా మేము ఇక్కడ తీసుకున్నటువంటి వీడియో లూమ్ని పార్క్లో. దీనికంటే ముందు మేము సెక్రటరియేట్ దగ్గర చాలాసేపు ఆగినాము. అక్కడ నేను అసలు యాక్చువల్గా వీడియోస్ తీసిన కొన్ని డిలీట్ అయినాయి అన్ఎక్స్పెక్టెడ్గా, కొన్నేమో ఆగినాయి. అన్ని వీడియోస్ షేర్ చేసుకుందాం అనుకున్నాను, షేర్ చేసుకోలేకపోయినాను. సో అక్కడ సెక్రటరియేట్ దగ్గర నుంచి కొంచెం ముందుకొచ్చి మంచిగా పిల్లలకు తినిపించి చేసి చాలా బాగా ఎంజాయ్ చేసినాం. కానీ దర్శనం మాత్రం మేము ఎక్కడ క్యూలో మాకు టైం పట్టలేదు కాబట్టి మాకు టైం చాలా దొరికింది. మామయ్య పాస్తోని మేము VIP పాస్తోని డైరెక్ట్ దర్శనానికి వెళ్ళినాము. అయినా జనాలు మాత్రం మేము వెళ్ళింది మండే రోజు, కానీ జనాలు మాత్రం చాలా పబ్లిక్ ఉండే, ఎక్కువ పబ్లిక్ వచ్చిళ్ళు. యాక్చువల్గా పిల్లలకు స్కూల్ ఆ రోజు డుమ్మా కొట్టినాం, ఎందుకంటే ఇంకా దర్శనానికి వెళ్తున్నాం కదా ఈ మండే రోజు కాబట్టి స్కూల్కి వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోయారు. వీక్ డేస్లలో ఎక్కువ ఉంటారేమో అని చెప్పేసి వీక్ డేస్లలో వెళ్ళకుండా మామూలు డేస్లలో వెళ్దామని చెప్పేసి అట్లా అనుకొని వెళ్ళినాము. కానీ అట్లా కాకుండా మాకు రివర్స్ అయింది. ఫుల్ క్లౌడ్ ఉన్నారు మండే రోజు కూడా, అసలు ఎక్కడ కూడా కొంచెం కూడా ఖాళీ లేకుండా ఉన్నారు. సో నేను ఆల్రెడీ ఆ వీడియో షార్ట్లో కూడా ఇట్లా పోస్ట్ చేసిన, ఎందుకంటే షార్ట్ వీడియోస్కి అయితే మనకు రేషియోస్ హరిజెంటల్ వర్టికల్ ఉంటాయి కదా. యూట్యూబ్ వీడియోస్కి కూడా మనం హరిజెంటల్లో తీస్తే వర్టికల్గా పెట్టడానికి వీలు పడదు, వర్టికల్గా తీస్తే హరిజెంటల్లో పెట్టడానికి వీలు పడదు. ఎందుకంటే కొంచెం బ్లర్ అవుతూ ఉంటాయి ఇమేజెస్. అట్లా మేము ఇంకా అది ఫుల్ వీడియోస్ తీయలేకపోయినా, ఎందుకంటే జనాలు ఎక్కువ ఉన్నారు, ఫోన్ బయట ఊరికే మెయింటైన్ చేస్తే ఇబ్బంది అయ్యి పగిలిపోతే చేస్తే ఎవరైనా ఎత్తుకపోతే చేస్తే కింద పడ్డ పగిలిపోతుంది అని చెప్పేసి తీసుకోలేను. సో అక్కడ నుంచి లూమ్ని పార్క్ వచ్చినాం. లూమ్ని పార్క్లో మాత్రం చాలా రోజులకు వెళ్ళిన నేను, చాలా బాగుంది. వెదర్ అయితే కూల్గా ఉంది, ప్లస్ గ్రీనరీ, సిటీలో ఉండే వాళ్ళకి గ్రీనరీ కనిపించడం రేరు. అట్లా మనకు కనిపించిందంటే దాని నుంచి మనకు అస్సలు జరగాలనిపించదు. సో ఇంకా మా ఆయన అయితే పిల్లల్ని మంచిగా ఆడిపిస్తున్నాడు. నలుగురు పిల్లలు వాళ్ళు బోటింగ్ చేస్తాము అని చెప్పేసి అప్పటి నుంచి వాళ్ళు ఏడుస్తూనే ఉన్నారు. కానీ ఇంకా బోటింగ్ వద్దు, ఎందుకంటే వాళ్ళు స్పీడ్ బోట్ ఎక్కుతామని చెప్పేసి ఏడిచిండ్రు. స్పీడ్ బోట్ అంటే నాకు భయమే, మా హస్బెండ్కి కూడా భయమే, ఇంకా మా అత్తమ్మ అసలు ఎక్కరన్నది, మా ఆడపడుచు కూడా అసలు ఎక్కరన్నది. సో అందుకు మేము ఇంకా స్పీడ్ బోట్ క్యాన్సిల్ చేసి పిల్లల్ని ఇట్లా కొద్దిసేపు మా ఆయన వాళ్ళు అది మర్చిపోవాలని ఈ విధంగా అయితే ఆడిచ్చిండ్రు. సో మీరు ఎవరెవరైతే వెళ్ళిళ్ళు ఖైరతాబాద్ గణేష్కి దర్శనం చేసుకున్నారా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇదైతే మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఫ్యామిలీస్ అందరు కలిసి గణేషుని నిలబెట్టుకున్నారు కదా. సో అక్కడ ఆ రోజు నిమజ్జనానికి మేము ఇంకా అదే రోజు అన్నదానము, అదే రోజు నిమజ్జనం కదా. సో మేము వెళ్ళినాము, ఇంక అందరం బాగా ఎంజాయ్ చేసినాం. నేనైతే ఈసారి చాలా బాగా ఎంజాయ్ చేసిన, ఎందుకంటే కాలనీస్లలో ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ కలిసి పెట్టుకుంటారు కాబట్టి మేమున్న కాలనీస్లలోనైతే అంతా రెంటర్స్ కదా, మనం రెంటర్స్ కాబట్టి అంత పెద్ద ప్రియారిటీ ఇయ్యరు. ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళు అయితే ఫ్యామిలీస్ లాగా బాగా చేసుకుంటారు. మేము చాలా బాగా చేసినాం ఎంజాయ్. ఇక్కడ మా ఆడపడుచు, మా పిల్లలు ఇద్దరు, ఇక్కడ మా కాలనీ వాసులు అందరు ఉన్నారు. సో అత్తమ్మనైతే రాలేదు, ఎందుకంటే అత్తమ్మ కొంచెం కాలు బాగాలేదు. వచ్చింది కానీ సైడ్కు ఉండి అత్తమ్మని వీడియో తీసింది కొంతసేపు. ఇంకా వేరే అంటే రిలేటివ్స్ కూడా కొందరు ఉంటారు కదా, వాళ్ళు వీడియో తీసి ఇచ్చిళ్ళు. మేము ఈ వీడియోస్ ఫుల్ సాంగ్తో పెడదాము అని అంటే కాపీరైట్ స్ట్రైక్ పడుతుంది, అందుకే నేను ఈ వీడియో మొత్తం పోస్ట్ చేయట్లేదు, చేద్దామని అనుకున్నా. సో ఈసారి మీరు మీ గణేష్ దగ్గర ఏ విధంగా ఎంజాయ్ చేసిల్లు అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మా సాంగ్ అయితే ఫుల్గా మొత్తానికైతే ఒక 2-3 సాంగ్స్కే మేము చేసింది కూడా డీజే సాంగ్స్కి. ఒక్కసారి భరత్ అంటే బ్యాండ్ కూడా పెట్టించిల్లు. బ్యాండ్కు మనం లేడీస్కి అంత చేయడానికి ఫోకస్ అనిపించదు కదా, సో దానికైతే మేము ఇంకేం చేయలేకపోయినాము. సో మా ఫ్రెండ్ వస్తుంది ఇక్కడ, మెరూన్ కలర్ డ్రెస్ ఉంది కదా ప్రియా, తను చాలాసేపటి నుంచి వస్తా వస్తా అని చెప్పింది, రాలేదు తను. ఇంకా లాస్ట్ మూమెంట్లో వచ్చింది. చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకు కొంచెం చాలా కష్టం, ఎంత ఎంజాయ్ చేయాలనుకున్నా కూడా మనం ఎంజాయ్ చేయలేకపోతాం. సో కొద్దిసేపటికి తను వచ్చి జాయిన్ అయింది, పిల్లలు ఉన్నారు ఏడుస్తున్నారు అని చెప్పేసి. సో మీరు మీ గల్లీ గణేష్ దగ్గర ఏ విధంగా ఎంజాయ్ చేసిళ్ళు? సో మేము 2 days 3 days మొత్తం అక్కడే ఉండి అక్కడి నుంచి మళ్ళా మండే రోజు నైట్ వస్తూ ఉంటే కూడా పిల్లలు చాలా ఏడిచిండ్రు ఈసారి మాత్రం. ఎందుకంటే మా ఆడపడుచు ఉంది కదా, ఆడపడుచు పిల్లలు ఉన్నారు కదా, సో వాళ్ళు వీళ్ళు కలిసి ఒక దగ్గర ఉండాలా అన్నట్టుగా చూస్తూ ఉంటారు. ఇంకొక దగ్గర ఉంటే బాగుంటుంది అన్నట్టుగా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ ఇంకా మేము ఏంటంటే ఒక దగ్గర అంటే అప్పుడు మేము ఎప్పటి నుంచి ఇక్కడనే దిల్సుఖ్నగర్ ఉండే, అప్పుడు డ్యూటీకి దగ్గరలో ఉంటుండే కాబట్టి అందువల్ల మేము ఇక్కడ ఉన్నాము. సో అందువల్ల ఇంకా మాకు వాళ్ళు డిస్టెన్స్లో ఉంటారు. మా అత్తమ్మ వాళ్ళు ఉండేది మాత్రం కొంచెం రామంతపూర్ అట్లా దగ్గర దగ్గరనే. కానీ ఇంకా వాళ్ళు మేము వచ్చేటప్పుడు మాత్రం మా పిల్లలు ఇంకొక 2 డేస్ ఉంటే బాగుండు అని చెప్పేసి ఏడిచిల్లు, ఎందుకంటే ఎంజాయ్మెంట్ అంతా చూసిల్లు కదా. ఇంకా నెక్స్ట్ ఇదంతా మొత్తం మేము షాపింగ్ బ్లాగ్స్. ఇది రాధా కలెక్షన్ అని రీసెంట్గా కొత్తపేట దగ్గర పెట్టిల్లు. సో దానికి పిల్లల్ని అయితే స్కూల్ నుంచి తీసుకొని నెక్స్ట్ డేనే మళ్ళీ బయలుదేరినాము. మొత్తం కంటిన్యూగా షాపింగ్ చేయడం వల్ల మేము ఎక్కువ వీడియోస్ కూడా పోస్ట్ చేయలేకపోతున్నా, ఎందుకంటే కొంచెం ఫ్యామిలీలో ఫంక్షన్ ఉంది, శారీ ఫంక్షన్ ఉంది. అందువల్ల మేము ఎక్కువ షాపింగ్స్ అనేటి ప్రియారిటీ ఇస్తున్నాం. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.